హలో, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఇప్పుడు టైం అయితే 5:30 అవుతుంది. ఇప్పుడు బయలుదేరుతాను. సరదాగా అట్లా రోడ్డు పైకి పోయి ఒక 2-3 గంటలు చుట్టుకొని మళ్ళీ ఇంటికి రావాలి. ఏంటి అనే విషయాలు, ఈరోజు ఏమేమి జరుగుతాయి, ఎలా ఉంటుంది లైఫ్ అనే విషయాలు నాకు కూడా తెలియదు. చూద్దాం ఏం జరుగుతుందో. సరే, బయలుదేరదామా? Good morning Tirupati. మీరు చూస్తున్నారు ఇది అల్లం టీ. ఇప్పుడు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు టీ తాగాను కదా, ఇక్కడ నన్ను ఒక వ్యక్తి ఒక టీ తీసివన్నా అని అడిగాడు. టీ 12 రూపాయలు. తీసివ్వడం పెద్ద విషయమే కాదు, కానీ నేనైతే కుదరదు అని చెప్పి చెప్పేస్తాను. నేను నాకు కుదరదు అని చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ నిజానికి నా ఉద్దేశం ఏంటి, ఎప్పుడైతే మనిషి అడుక్కోవడానికి అలవాటు పడిపోతాడో, మనకు ఎవరో ఒకరు చేస్తారు, ఏదో ఒకటి చేస్తారు అనే దానికి అలవాటు పడిపోతాడు. ఒక రూపాయి సంపాదించి ఆ రూపాయలు వాడి తాగుడుకు తిరుగుడుకు అని అట్లా పెట్టుకున్నా పూర్తిగా డబ్బు లేనప్పుడు ఓ రూపాయి ఇవ్వండి, అర్ధ రూపాయి ఇవ్వండి అని చెప్పి అడుక్కునే స్థాయికి ప్రజలు పడిపోతారు. అలా ప్రజలు పడిపోతానంటే వాళ్లకు మనం దానం చేయడం వల్లనే కదా. ఒకవేళ చేయడం ఆపేస్తే పడరు కదా. ఇప్పుడు నేను అందరికీ చేయొద్దు అని నేను చెప్పడం లేదు. మనకు తిరుపతి ఇస్కాన్ టెంపుల్, అదే ఇస్కాన్ టెంపుల్, ఇస్కాన్ టెంపుల్లో పనిచేసేటువంటి ఒక వ్యక్తి దానం గురించి ఏం చెప్పాడంటే, నువ్వు దానం చేసేటప్పుడు ఏ సమయంలో దానం చేస్తానో, ఎవరికి చేస్తానో, ఎక్కడ చేస్తానో ఆ 3 విషయాలు నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పి చెప్పాడు. దానివల్ల నాకేమనిపిస్తుంది, నేను దానం చేసేటప్పుడు ఏ సందర్భంలో ఎవరికి చేస్తానో, వాళ్ళు ఎలా ఉన్నారు, ఏ ప్లేస్లో ఉన్నారు అని ఆలోచించి చేస్తాను. కాబట్టి ఒకవేళ మీరు చేయాలనుకుంటే అలా చేయండి. అడిగిన ప్రతి ఒక్కరికి దానం చేసుకుంటా పోతే మనిషి అనేవాడు అడుక్కోవడానికి అలవాటు పడిపోతాడు. ఇంకా వాళ్ళు అంతే, వాళ్ళ పిల్లలు అంతే, వాళ్ళ బతుకులు అంతే, మారవు. కాబట్టి అందరికీ దానం చేయడం కూడా నాకు అనిపిస్తుంది అది తప్పు అనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే పాపం అనిపిస్తుంది దానం చేయడం కూడా. ఇప్పుడు టైము 1:50 అవుతుంది. తెల్లారితే ఇంటికాడ నుంచి వచ్చి ఒక 100 సంపాదించేసి నిన్న డబ్బులతో గ్యాస్ పట్టుకొని 7:30కి ఇంటికి పోయి ఇప్పుడు హాస్పిటల్కి పోయేసి అన్నీ చూసుకొని ఇంటికి వెళ్తా ఉన్నా. కొన్నిసార్లు అంతే అబ్బా, ఎప్పుడు ఏ విధంగా నష్టం జరుగుతుందో తెలియదు. నాకు తెలిసి ఈరోజు బండి బాడుగ కడతానో లేదో కూడా నాకైతే గ్యారంటీ లేదు.
జీవితం సర్ప్రైజ్ ఇస్తుందన్నమాట. నేనేమనుకున్నాను తెలిసినా, మొత్తం కలిపి ఒక గంట, గంటన్నరలో అయిపోతుంది అనుకున్నా. అదేమ్రా అంటే కొంచెం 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 కొంచెంగా ఒక మధ్యాహ్నమే తీసుకున్నది. 1:50 కాడ ఇంటికి పోతాండా. ఇంక ఇంటికి పోయి డ్రాప్ చేసి కొంచెం తినేసి రోడ్డు పైకి వచ్చే కొద్ది నాకు తెలిసి ఒక 3:30 4 అయిపోతుందని చెప్పి చిన్న డౌట్ వస్తుంది. చూద్దాం, 3:30 4 కన్నా వస్తానా, లేకుంటే తినేసి గమ్మున పడుకొని నిద్రపోతానా అనేది వెళ్తేనే తెలుస్తుంది. అవును, ఏంటి సంగతి? మీరు భోంచేశారా? భోంచేసుంటే ఒకసారి చెప్పండి అబ్బా, ఏం కూరో? మా ఇంట్లో ఏం కూర చేశారో నాకైతే తెలియదు. ఈ మధ్య ఊరగాయ చేశారని చెప్పి ఒక వీడియోలో చెప్పాను కదా, ఆ ఊరగాయ ఉంది. అన్నంలోకి ఆ ఊరగాయ వేసుకొని తినాలనుకుంటాను. సర్లే. ఇప్పుడు మీరు నా ముందర స్కూటర్లో పోయేటువంటి అమ్మాయిని చూస్తున్నారు కదా. చాలా రోజులకు ముందు నేను ఇలా ఆటోలో వెళ్తా ఉన్నా, అంటే ఆటో ఫీల్డ్లోకి వచ్చేటప్పుడు మొదట్లో అనమాట. అలా నా ముందర ఒక స్కూటర్ పోతా ఉంది. స్కూటర్ పైన అమ్మాయి చాలా అందంగా ఉంది. నిజంగా వీపు విశాలంగా మొత్తం వీపే కనిపిస్తుంది అనమాట. అర్రర్రర్రర్రే, ఇంత అందమైన ముఖం చూడాలని చెప్పి ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ ఫాలో చేసి మరీ వెళ్ళి చూసా. అప్పుడు అర్థమైంది, అది అమ్మాయి కాదు కొజ్జా అని చెప్పి. బా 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 బా, నిజంగానే దేవుడా, ఇంకటి నుంచి మనం వీపులు చూడకూడదు అని చెప్పి ఫిక్స్ అయిపోయాను అనమాట. అలా జరిగింది. ఇది చాలా ఏళ్ళకు ముందు, ఎందుకో టకామని ఇప్పుడు గుర్తొచ్చింది, నేను మీకు చెప్తాను. టైం ఇప్పుడు 3:50 అవుతుంది. తెల్లవారితే నేను వెళ్ళేటప్పుడు గమనించుకోలేదు, కానీ ఇప్పుడు ఇంటికి వస్తే ఇంజిన్లోంచి ఆయిల్ కారుతుంది. ఎందుకంటే కరెక్ట్గా ఇదే ప్లేస్లో ఆటో ఉంటుంది. ఎక్కడ కారుతుంది ఏంటి అని చెప్పి చూస్తే ఇది ఆయిల్. ఏం చేయాలా అన్నది అర్థం కాలేదు, కానీ వీలైతే చూడాలి, ఏదో ఒకటి చేయాలి. 300 రూపాయలు ఎయిర్పోర్ట్ బాడుగ, కనీసం వచ్చిన సంతోషం కూడా లేదు. అబ్బా, మనం ఎయిర్పోర్ట్కి వచ్చాము, ఒక 300 వచ్చిందనే సంతోషం అస్సలు లేదు. ఏంటి, ఎందుకు లేదు అంటే, అంతే, ఈ బండికి రిపేర్ చూసాం కదా, దానివల్ల. ఇప్పుడు నేను ఒక విషయం గమనించాను, దాని గురించి డీటెయిల్స్ అయితే నేను తర్వాత చెప్తాను, ఒకసారి దాన్ని చూపిస్తాను చూడండి.
పేపర్ ఉంది కదా, ఈ పేపర్ పైన డి అని చెప్పి ఉంది. ముందుకు పోయిన తర్వాత డి గురించి చెప్తాను. ఎలా ఉంది ఎయిర్పోర్టు? మీకు ఎలా ఇక్కడ కనిపిస్తుందో కానీ నాకు మాత్రం అద్భుతంగా ఉంది చూడ్డానికి. కొంచెం కలర్ గ్రేడింగ్ చేస్తాను, కొంచెం కలర్స్ మారుస్తాను. దీనివల్ల మీరు చూసినప్పుడు, వీడియోలో చూసినప్పుడైతే మీకు కూడా కొంచెం బాగానే ఉంటుంది అనుకుంటాను. ఇంతకీ ఆ డి అన్నాను కదా, డి ఏంటంటే డ్రాప్ అని. పర్టికులర్గా అది ఎందుకు అంటే, మామూలుగా లోపలికి వచ్చేటప్పుడు ఒకటి అంటే ఎంట్రీ టైం వేసుకొని టికెట్ తీసుకొని వచ్చేస్తాం, వాళ్ళని డ్రాప్ చేసేస్తాం. లక్కీగా అక్కడే కానీ పికప్ ఉంటే సేమ్ టికెట్తో బయట ఇచ్చేసి 30 రూపాయలు ఇచ్చేసి వచ్చేస్తాం. కానీ అలా అనుకుంటే వాళ్ళకు డ్రాప్ డబ్బులు మిస్ అయిపోతున్నాయని చెప్పి డ్రాప్కి వస్తే డ్రాప్ అని, పికప్కి వస్తే పి అని చెప్పి రాసిస్తున్నారు. నాకెందుకో దీన్ని వీళ్ళు కొత్తగా స్టార్ట్ చేసినట్టున్నారని నాకు అనిపిస్తుంది. మీకు అర్థం కాలేదా? అదే బా, ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్కి వస్తాము, ఎంట్రీ టికెట్ తీసుకుంటాము, లోపలికి వచ్చి డ్రాప్ చేసేస్తాం. వాళ్ళు ఒకే ఒక టికెట్ ఇస్తారు. ఆటోమేటిక్గా ఇంకొక పికప్ వస్తుంది, వాళ్ళని పికప్ చేసుకొని 30 రూపాయలు కట్టేసి బయట వెళ్ళిపోతాం. కానీ ఇక్కడ వీళ్ళు ఇలా పెట్టడం వల్ల పికప్కు వస్తే వీళ్ళు ఇలా ఎంట్రీ టికెట్ పెట్టడం వల్ల డ్రాప్ టికెట్ తీసుకొని లోపలికి వచ్చి పికప్ చేసుకొని బయట పోయినాం అనుకో, అప్పుడు డ్రాప్కు 30, పికప్కు 30, అప్పుడు 60 రూపాయలు కట్టాల్సి వస్తుంది. మీకు అర్థమైందో లేదో నాకు తెలీదు, మీకు అర్థమయ్యే విధంగా చెప్పానో లేదో కూడా నాకు. ఇప్పుడు వృధా ఖర్చు ఏంటంటే బండికి ఇప్పుడు వాటర్ వాష్ చేపిస్తాను. బండి కొని ఇప్పుడు 6 నెలలు అవుతుంది, ఇప్పుడు వరకు ఫుల్ వాటర్ వాష్ అయితే చేపించలేదు. షోరూంలో చేపించినా సరే ఒకసారి అది వాళ్ళు వేస్ట్ సరిగా చేయరు, బయట అయితే బాగా చేస్తారని చెప్పి ఇప్పుడు నీట్గా వాటర్ వాష్ చేపిస్తే ఎక్కడ లీకేజ్ అవుతుంది, ఏంటి, ఏం లీకేజ్ అవుతుంది అని చెప్పి క్లియర్గా తెలుస్తుంది. అందుకని చెప్పి వాటర్ వాష్ చేపిస్తాను నేను. ఇప్పుడు దీనికి 300, కడుపు కాలుతుంది, కానీ తప్పడం లేదే, ఏం చేద్దాం, ఏం చేయలేం, బాధపడ్డం తప్ప. ఇప్పుడు టైం అయితే 7:34. వాటర్ వాష్ చేసుకొని బండి ఓనర్కు ఒక 100 రూపాయలు ఇచ్చేసి అట్లా ఇంటికి వచ్చేసాను. బాగా డిస్టర్బెన్స్ ఎంత అంటే చిరాకు వస్తుంది స్వామి, నిజంగా చాలా ఇబ్బందిగా ఉంది. పడుకునే కొందుకు ఎంత టైం పడుతుందో తెలియదు. ఎనీవే, ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you very much. మనం రేపు మాట్లాడుకుందాం. Okay, bye.